Good evening, welcome to OmniStock 2.0. శక్తివంతమైన వృద్ధి ఓమ్ని స్టాక్ 2.0లో ఉంటుంది. గ్రోత్ గ్రూప్ గ్రోత్వర్స్ కంపెనీకి స్వాగతం, సుస్వాగతం. గ్రోత్ గ్రూప్ ఓమ్ని స్టాక్ షేర్ అనేది బ్లాక్ చైన్ ఆధారంగా నడిచే ప్రపంచంలోనే మొట్టమొదటి వర్చువల్ మెటావర్స్ షేర్. ఇది యూటిలిటీ చెల్లింపు గేట్వేగా ఉపయోగించడానికి ఉపయోగపడుతుంది. ఓమ్ని స్టాక్ 2.0 మొత్తం షేర్స్ 43 మిలియన్స్, 4 కోట్ల 30 లక్షలు మాత్రమే. గ్రోత్ గ్రూప్ కంపెనీ ఈ ఓమ్ని షేర్లను వారి 15 రాబో యూటిలిటీ మరియు సబ్ యూటిలిటీ ప్రాజెక్టులో ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, యూకే మరియు దుబాయ్లో ఆఫీసులు కలిగి ఉన్నది. ఓమ్ని షేర్ను కొనుగోలు చేయండి మరియు షేర్ స్టేకింగ్ రివార్డును ప్రతిరోజు 0.4% పొందండి మరియు నెలవారీ 12% పొందండి. స్టేకింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి వార్షిక యాక్టివేషన్ ఫీజు $10 ఉంటుంది. స్టేకింగ్ రివార్డు వారానికి 7 రోజులు, సోమవారం నుండి ఆదివారం వరకు ప్రతిరోజు వస్తుంది. మన పెట్టిన పెట్టుబడికి, అంటే ఎన్ని షేర్స్ ఇన్వెస్ట్ చేస్తామో అన్నిటికీ 200%, 100 షేర్లు పెడితే 200 షేర్స్ మనకు రిటర్న్లో వస్తాయి ఆల్మోస్ట్ 16 నెలల్లో. ఇది పూర్తి డిసెంట్రలైజ్ ప్రాజెక్ట్ అయినప్పటికీ మేనేజ్మెంట్ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్ చేయడానికి. మీరు ఇందులో చేరగానే కంపెనీ ఒక ప్రైవేట్ కీని, పర్మనెంట్ కీని, ఈవెన్ కంపెనీ దగ్గర ఉండకుండా ఓన్లీ మన దగ్గర మాత్రమే ఉండే శాశ్వతమైన లైఫ్ టైం కీని ఇస్తుంది. ఆ కీని మనం సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది, కాపీ చేసుకోవాల్సి ఉంటుంది, మెయిల్లో అటాచ్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ స్కిల్స్ సంబంధించి అన్నీ కూడా ఇందులో డిపాజిట్స్, విత్డ్రాల్స్ అన్నీ కూడా ఆటో విత్డ్రాల్స్ ఉంటాయి, ఆటో డిపాజిట్స్ ఉంటాయి. మనం పెట్టిన పెట్టుబడి మీద 2 రెట్ల షేర్స్ వస్తాయి. కానీ షేర్ రేట్ పెరిగిన గ్రోత్ను బట్టి మన ఆదాయం ఆ 2 రేట్లకు పైగా ఎన్ని రేట్లైనా అయ్యే అవకాశం ఉంది. ఫ్లాష్ న్యూస్ ఏంటంటే ఈరోజే లాంచింగ్ కాబోతున్నది ఓమ్ని స్టాక్ 2.0. దాని సందర్భంగా కంపెనీ 1 మిలియన్ షేర్స్ 1 లక్ష మందికి ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాయి. ఇందుకు మీరు చేయవలసింది కేవలం రెఫరల్ లింక్తో రిజిస్ట్రేషన్ చేసుకోవడమే. అత్యంత వాల్యుయబుల్ కలిగిన 10 షేర్లు మీ కంపెనీ గిఫ్ట్గా ఇస్తున్నది. ఈచ్ షేర్ వాల్యూ $5 to $6 ఉండేది. $6 ఉండే షేర్ను మీకు 10 షేర్లు గిఫ్ట్గా అంటే $60 గిఫ్ట్గా ఇచ్చినట్టు, near about 5,000 to 6,000 value. ఇవి మీకు స్టేకింగ్లో పెట్టిస్తుంది కాబట్టి 16 నెలల్లో 20 షేర్లుగా మారుతాయి. ఆ 20 షేర్లు మారిన తర్వాత 16 నెలల తర్వాత కానీ మధ్యలో అయిన షేర్స్ని బట్టి కానీ మీరు విత్డ్రా కూడా తీసుకోవచ్చు ఎనీ టైం. టోటల్ షేర్స్ మనం చూసుకుంటే 20 షేర్స్కు ఆ రోజున్న రేట్ ప్రకారం ఈయన పక్షంగా 20 షేర్లకు కలిపి ఒక్కొక్క షేర్ వాల్యూ కనీసం $100 ఉండే అవకాశం ఉంది. దానివల్ల మీరు ఈరోజు పెట్టే పెట్టుబడి ఏమిటి అంటే కేవలం ఇయర్లీ యాక్టివేషన్ ఫీజు ఒక 1000 రూపాయలు పెట్టినట్టయితే దాదాపు 2 లక్షల వాల్యూ మీరు తీసుకునే అవకాశం ఉంది ఈ సిస్టమ్ ద్వారా. ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం. అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని 10 షేర్లు పొందండి, ఉచితమే కాబట్టి 30 రోజులు మీకు కంపెనీ టైం ఇస్తుంది.
ఈ టైంలోపు మీరు పూర్తిగా స్టడీ చేయండి. బాగుంది అనిపిస్తేనే మీరు ఆ $10 కట్టుకొని, మెయింటెనెన్స్ ఫీజు కట్టుకొని, ఇయర్లీ మెయింటెనెన్స్ ఫీజు కట్టుకొని మీరు 20 షేర్లను పొందొచ్చు. ఆ 20 షేర్లను కనీసం $100 తగ్గకుండా ఉంటుంది. 20 షేర్లు మీకు అయిన తర్వాత 15 నెలల తర్వాత చూసుకుంటే మధ్యాహ్నం కూడా విత్డ్రాలు ఉంటుంది. ఉదాహరణ కోతలు మాత్రం చెప్తా ఉన్నా నేను. కాబట్టి 20 షేర్లు ఒక $100తో మీరు అమ్ముకున్న $2000 మీకు ఆ రోజు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత మధ్య మంచి అవకాశాన్ని వదులుకోకండి. కేవలం మీ పెట్టుబడి ఓన్లీ ఒక $10 మాత్రమే. అది కూడా ఇప్పుడు కాదు, 15-20 డేస్ వరకు మీరు పూర్తిగా స్టడీ చేసుకొని సంతృప్తికరంగా అనిపిస్తేనే ఆ 950 రూపాయలు 1000 రూపాయలు చేసుకోండి, లేకపోతే వదిలేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం ఒక 2 నిమిషాల టైం కేటాయిస్తే మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఆ ఫార్మాలిటీస్ అన్నీ నేను త్వరలో జస్ట్ 5 to 10 minutes నాకు రెఫరల్ లింక్ రాగానే 1 అవర్లో చేసుకొని మీకు ఆ రెఫరల్ లింక్ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you friends. జీవితకాలం ఇందులో మంచి ఆదాయ అవకాశం ఉంటుంది. ఫస్ట్ వెర్షన్లో మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ 30 నెలలుగా చేస్తూ ఉన్నాం, మంచి ఆదాయం పొంది ఉన్నాము. ఇందులో కూడా మరింత అడ్వాన్స్ టెక్నాలజీతో ఆటో డిపాజిట్ ఆటో విత్డ్రాల్ సిస్టంలో డిసెంట్రలైజ్ సిస్టంలో వచ్చిన ఒక అద్భుతమైన ప్రాజెక్టు, లాంగ్ విజన్లో మనం లైఫ్ టైం చేసుకునే అవకాశం ఉన్న ప్రాజెక్ట్. తప్పకుండా మీరు పూర్తిగా స్టడీ చేసుకొని మీ అవగాహన బట్టి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందే ప్రయత్నం చేయండి. ఇందులో ఎవరికి ఎలాంటి ఇబ్బంది, ఫోర్సు రమ్మని అడిగేది లేదు. మీ అవకాశాన్ని బట్టే ప్రయత్నం చేయండి. పెట్టుబడి మాత్రం ప్రస్తుతానికి ఏమీ లేదు. స్టడీ చేసి సంతృప్తి చెందితేనే ఆ $10తోని మీరు యాక్టివేట్ చేసుకోండి maintenance fee. Thank you friends, best of luck all.